Ram Talkకి తిరిగి స్వాగతం. canada, భారత్ ఖలిస్తానీ ఉగ్రవాదులు మీ దేశంలో ఉన్నారు, మాకు అప్పగించండి అని చెప్పి సంవత్సరాల తరబడి వాళ్ళకు డోసియర్స్ పంపిస్తూ ఉంటే canada ఏం చెప్పేది తెలుసా? నో, మా దగ్గర భావస్వేచ్ఛ ఉంది, ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు, అంత మాత్రాన మేము వాళ్ళని ద్రోహులుగా పరిగణించం, నేరస్తులుగా పరిగణించం, మీరు చెప్పినంత మాత్రాన మేము మీకు హ్యాండ్ ఓవర్ చెయ్యం. ఇది దాని మొదటి నుంచి చెప్తున్నటువంటి మాటలు. canada అంటే మేము భావస్వేచ్ఛకి ఎంత గౌరవం ఇస్తామో మీకు తెలియదు, మాకు నచ్చని విషయాలు వాళ్ళు మాట్లాడినా మేమేం మాట్లాడం, అంతటి స్వాతంత్రాన్ని మేము ఇస్తాం, వాక్ స్వాతంత్రాన్ని అని చెప్పుకుంటా వచ్చింది. ముఖ్యంగా జస్టిన్ ట్రూడో వెళ్ళిపోయిన ప్రధానమంత్రి అయితే దారుణాదారు ఖలిస్తానీని పూర్తిగా ఎంకరేజ్ చేశాడు. ఇవాళ ఏమైందండి కానీ కెనడాకి? ఒక రెండు మూడు రోజుల నుంచి కెనడాలో జరుగుతుంది చూస్తూ ఉంటే మీరందరూ ఆశ్చర్యపోతారు. ఒకసారి canada పొలిటికల్ మ్యాప్ ఒకసారి చూడండి. నేను కూడా మా వాళ్ళకి చెప్తున్నాను పెట్టమన్నది పొలిటికల్ మ్యాప్. ఎందుకనంటే మీరు పశ్చిమ పశ్చిమ వైపు బ్రిటిష్ కొలంబియా ఉంటుంది, అమెరికా పైన వాంకోవరు అవన్నీ ఉండేది. దాని పక్కనే ఆల్బెర్టా అని ఒక ప్రావిన్స్ ఉంటుంది, ఆల్బెర్టా. ఇది ఎందుకు నేను దీని గురించి చెప్తున్నానంటే ఇది మొత్తం మీద అత్యంత వెల్దీయెస్ట్ కెనడాలో పది ప్రావిన్సెస్లో ఇదే వెల్దీయెస్ట్. ఎందుకంటే ఆయిల్ అండ్ గ్యాస్ రిజర్వ్స్ అక్కడ ఉన్నాయి. మొత్తం కెనడాకి గుండెపట్టు లాంటిది. జస్ట్ అమెరికా మోంటానా రాష్ట్రానికి పైన ఉంటుంది ఇది. దీనికి కాల్గేరే, ఎడ్మింటన్ అని రెండు నగరాలు కూడా ఉన్నాయి. ఇటీవల అక్కడే జే జీ సెవెన్ జరిగింది, మోడీ కూడా వెళ్ళొచ్చాడు. ఎందుకంత దీని గురించి నేను చెప్తా ఉన్నానంటే ఇవాళ ఆ ఆల్బర్టా ప్రావిన్స్ మొదటి నుంచి ఇంకోటి కూడా మీరు తెలుసుకోవాలా, ఇది కన్జర్వేటివ్ సొసైటీ.
ఆల్బెర్టా సొసైటీ. అందుకని కన్జర్వేటివ్ పార్టీ అధికారంలోకి వస్తుంది అక్కడ ఎవరున్నచ్చిన ఎవరు వచ్చినా కూడా. ఇప్పుడు ఈ Justin Trudeau party, Liberal party వచ్చిన తర్వాత వచ్చింది ఏంటంటే వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాలు, ముఖ్యంగా ఆల్బర్ట్ ప్రావిన్స్కి సంబంధించి వాళ్ళు విపరీతంగా పన్నులు వేస్తున్నారు ఫెడరల్ ట్యాక్స్ పేరుతోటి, అవన్నీ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. క్లైమేట్ పేరుతోటి లేకపోతే ఎన్విరాన్మెంట్ పేరుతోటి వాళ్ళ ఆయిల్ ఎక్స్ప్లోరేషన్కి అడ్డం పెడుతున్నారు. వాళ్ళ పాయింట్ అది. అసలు మేము మీతో ఎందుకు ఉండాలి? ఎందుకంటే canada చారిత్రకంగా అదో పెద్ద చరిత్ర మళ్ళా. ఎందుకంటే అది ఫెడరేషన్, యూనియన్ కాదు. అంటే రాష్ట్రాలకు విడిపోయే స్వేచ్ఛ ఉంది. క్యూబెక్ అని తూర్పు వైపు ఉంటుంది. ఆ క్యూబెక్ ఫ్రెంచి మాట్లాడే భాష మాట్లాడే ప్రాంతం అది. అంటే ఫ్రెంచ్ కాలనీ ఒకనాడు. వాళ్ళు స్వాతంత్రం కావాలని రెండుసార్లు రెఫరెండం కోరుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఆల్బెర్టా వాళ్ళు అడుగుతున్నారు, మాకు అరే మా దగ్గర నుంచి సముద్రానికి పైప్ లైన్ ఏమంటే ఇట్లేదు వాళ్ళకి. ఎన్నో వాళ్ళకి చాలా గ్రీవెన్సెస్ ఉన్నాయి. సో బే ఇది ఇప్పుడు ప్రీమియర్ ఎవరంటే దాని ప్రీమియర్ అంటారు, రాష్ట్రాలకు కూడా చీఫ్ మినిస్టర్ అంటారు, prime minister premier Danielle Smith అని ఆవిడ కన్జర్వేటివ్ పార్టీ, ఆవిడ పాలన చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు అక్కడ ఒక కొత్త సంస్థ మొదలైంది. ఏమంటే Alberta Prosperity Project. Alberta Prosperity Project అని ఏపీపీ అని అంటారు. ఇది ఈ గ్రీవెన్సెస్ అన్నింటినీ ఛానలైజ్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు అసలు పూర్తి అటానమీ కావాలి, మీరు కనుక పూర్తి అటానమీ ఇవ్వకపోతే మేము విడిపోతాం. ఇప్పుడు వాళ్ళ స్లోగన్ అది. మాకు ఫెడరల్ ట్యాక్సెస్ మీరు వసూలు చేయడానికి లేదు, మా పెన్షన్ మేమే పే చేసుకుంటాం, మా పెన్షన్ ప్లాను మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి, మా ఎనర్జీకి సంబంధించి మేమే మేనేజ్ చేసుకుంటాం. ఇలా టోటల్గా అసలు మొత్తం విడిపోవటానికి సిద్ధపడి మాట్లాడుతుంది ఏపీపీ అనేది. అయితే ఇక్కడ ప్రభుత్వ కన్జర్వేటివ్ది, కానీ ఈ ఏపీపీ వాళ్ళు ఏం చేశారు, వైట్ హౌస్ తోటి సంప్రదింపులు జరుపుతున్నారు. అమెరికా వైట్ హౌస్ తోటి సంప్రదింపులు జరుపుతున్నారు ఎప్పటికప్పుడు. ఇప్పటికి ఎన్నోసార్లు సంప్రదింపులు జరిపారట. అంటే canada చెప్పేది ఏంటంటే అమెరికా పరోక్షంగా వీళ్ళని ప్రోత్సహిస్తుంది అనేది.
ఇంకొక అడుగు ముందుకేసి బ్రిటిష్ కొలంబియా ప్రీమియర్ అయితే అసలు ఇది దేశద్రోహం కాదా అని మాట్లాడుతున్నాడు. మిగతా ప్రావిన్సెస్ ప్రీమియర్స్ కూడా ఇదే మాట్లాడుతున్నారు. ఇవాళ ఇవాళ ఏమంటున్నారంటే అసలు ఇది దేశద్రోహం. ఎందుకంటే America secretary of treasurer Scott Bessent మన దాని మీద కూడా భారత్ మీద కామెంట్ చేస్తుంటాడు కదా, అంటే మన ఆర్థిక శాఖ ఫైనాన్స్ మినిస్టర్ అనుకోండి, ట్రెజరర్ సెక్రటరీ, ఆయన ఏమన్నాడు తెలుసా? ఆల్బెర్టా మాకు న్యాచురల్ పార్ట్నర్, వాళ్ళకి విడిపోయే హక్కు ఉంది ఆయన మాట్లాడుతున్నాడు స్కాట్ బెసెంట్. సో ఇవన్నీ కెనడాలో పెద్ద ఉద్రిక్తతలు రెచ్చగొట్టి ఇదంతా దేశద్రోహ చర్య కింద మాట్లాడుతున్నారు. మరి ఇది ఆల్రెడీ వాళ్ళ రిఫరెండం కోసం దానికి ఒక కాన్స్టిట్యూషన్లో ప్రొవిజన్ ఉంది. వాళ్ళ దీని ప్రకారంగా వాళ్ళ పాపులేషన్లో లక్ష డెబ్భై ఎనిమిది వేల మంది కనుక సంతకాలు గనక పెడితే రిఫరెండం కండక్ట్ చేయాలి. సరే, అది విడిపోతుందా లేదా ఇప్పుడు అది చెప్పలేము, ఎందుకంటే ఇప్పటికి ఇరవై ఎనిమిది శాతం ముప్పై శాతం మందే దానికి సపోర్ట్ ఉన్నారు. నా పాయింట్ అది కాదు ఇక్కడ. నువ్వు దా అది దేశద్రోహం అయితే మరి మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, మా దేశానికి వ్యతిరేకంగా కుట్రలు పన్ని పాకిస్తాన్ని పాకిస్తాను ప్రోత్సహిస్తూ వాళ్ళ ఫండింగ్ చేస్తున్నటువంటి ఖలిస్తానీ దీన్ని మీరు మేము ఉగ్రవాదులుగా గుర్తిస్తే మీరెందుకు ఉగ్రవాదులుగా వాళ్ళని గుర్తించట్లేదు? ఇది మనం అడిగినప్పుడల్లా భావస్వేచ్ఛను గురించి విపరీతంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు బ్రాంప్టన్లో ఏం చేశారు, వాళ్ళు ఇందిరాగాంధీ ఫోటో పెట్టడం, ఆవిడ స్టాచ్యూలాగా కాలుస్తూ ఉంటారు, అది ప్రదర్శన, అది ఎలో చేస్తారు భావస్వేచ్ఛట కెనడాకి. మరి ఇవాళ ఏమైందండి మీ భా భావస్వేచ్ఛ? ఆల్బెర్టా విడిపోతాననగానే దేశద్రోహ నేరమా అని దేశద్రోహ నేరమని మాట్లాడుతున్నారు కదా. మరి ఆ మరి ఖలిస్తానీలు చేస్తే అది దేశద్రోహం కాదా? ఇదే ఈ డబుల్ గేమ్, ఈ డబుల్ గేమే కరెక్ట్ కాదు. కెనడా ఇవాళకి తలనొప్పిగా తెలిసిందే వాళ్ళకి. ఇప్పుడు భారత్ తోటి సంబంధాలు కావాలట. రేపు మార్చిలో మార్క్ కార్నే భారత్కు వస్తున్నాడు. మేము యురేనియం ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, రేర్ మినరల్స్ ఇస్తాం, మనందరం కలిసిపోదాం మళ్ళా. ఇప్పటికైనా సరే భారత్ షరతు పెట్టాల, మేము ఎవరినైతే ఉగ్రవాదులుగా గుర్తించామో వాళ్ళని మాకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కెనడాని అడగాల్సినటువంటి తరుణం వచ్చింది మనకి. యూరోపియన్ యూనియన్ డీల్ తర్వాత వీళ్ళందరూ పరిగెత్తున్నారు. అంటే మనకన్నా వాళ్ళకి అమెరికా ఎప్పుడైతే అట్లా మాట్లాడుతుందో వాళ్ళకి భయం పట్టుకుంది.
ఇవాళ భారత్ అవసరం వాళ్ళకు వచ్చింది. ఇంకొకటి ఏంటంటే కెనడాలో కూడా ఇటీవల పబ్లిక్ ఒపీనియన్ మారుతూ ఉంది. ఒకనాడు ఈ ఖలిస్తానీలు ఇష్టం వచ్చినట్టు మా నేను ఒకసారి పక్కన ఉన్నటువంటి దానికి వెళ్ళినప్పుడు, వ్యాంకోవర్ వెళ్ళినప్పుడే మన టెంపుల్ మీద కూడా రాశారు అంత ఖలిస్తాన్ జిందాబాద్లో జెండాలు పెట్టుకుని విపరీతంగా తిరుగుతూ ఉంటారు రోడ్ల చుట్టూ. భావస్వేచ్ఛ కదా. మరి ఇప్పుడు భారత్ పబ్లిక్ ఒపీనియన్ అయితే మారింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళని కట్టడి చేయాలనే పబ్ పబ్లిక్ చెప్తున్నారు. సెవెంటీ పర్సెంట్ పైన ఇటీవల ఒపీనియన్ పోల్ తీసుకుంటే. ఇప్పటికీ కనీసం భారత్ ఇన్సిస్ట్ చేయాలా, ఖలిస్తానీయులకి ఇక చుక్కలు చూపించాలి. కెనడాలో కట్టడి చేస్తే ఖలిస్తానీ ఉద్యమం అనేది పూర్తిగా ముగిసి ముగిసిపోతుంది. అదే వాళ్ళకి ఆయువు పట్టు. ఆల్బెర్టా ఎప్పుడైతే మీరు దేశద్రోహ నేరం అంటున్నారో ఖలిస్తానీ కూడా దేశద్రోహ నేరం కింద పరిగణించండి కెనడా. ఇది భారతీయుల మనోగతం, భారతీయుల డిమాండ్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.